Praise the lord. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయం పద్నాలుగవ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడలా నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజు దేవుడు మనల్ని ప్రశ్నిస్తున్నాడండి, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని. ప్రియులారా, దేవుడు ఎందుకు మనల్ని ఈ విధంగా ప్రశ్నిస్తున్నాడంటే, మనం అనుకుంటాము కదా, దేవుడు నా జీవితంలో ఈ కార్యం చేస్తాడో చెయ్యడో, నా అక్కరలు తీరుస్తాడో లేదో, నా భర్త మనసు మార్చుతాడో మార్చడో, నాకు ఉద్యోగంలో సహాయం చేస్తాడా, ఈ కష్టాల నుండి, ఈ సమస్యల నుండి, ఈ నిందలు అవమానాల నుండి నన్ను తప్పకుండా విడిపిస్తాడా, నాకు సహాయం చేస్తాడా అనే అపనమ్మకం, అవిశ్వాసంతో ఈనాడు మనం జీవిస్తున్నాము. దేవుడు ఈ పరిస్థితి నుండి నన్ను బయటకు తీసుకువస్తాడా అని ఎంతో చింతిస్తూ ఉంటున్నాము, దిగులు పడుతుంటున్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజు దేవుడే నీతో బహు స్పష్టంగా మాట్లాడుచున్నాడండి. నా ప్రియ కుమారుడా, నా ప్రియ కుమార్తె, నీ జీవితంలో నేను చెయ్యలేని పనులున్నాయా? నీకు సహాయం చెయ్యలేని కార్యాలేమైనా నీ జీవితంలో ఉన్నాయా? నీ బాధలను నేను తీర్చలేనా? నీకు విరోధంగా లేచే వారిని నేను అనగద్రొక్కలేనా? నీ ఆత్మీయ జీవితాన్ని నేను ఆశీర్వదించలేనా? నీ అనారోగ్య సమస్య నుండి నిన్ను స్వస్థపరచలేనా? నీ ఆర్థిక ఇబ్బందులను నేను మరుగుపరచలేనా? చెప్పు నా ప్రియ బిడ్డ, ఈనాడు యెహోవానగు నాకు, సర్వశక్తి కలిగిన నాకు, సర్వాధికారములు కలిగిన నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని ప్రియ దేవుని బిడ్డ, దేవుడే నిన్ను అడుగుచున్నాడు. ప్రియులారా, నేనైతే చెబుతున్నా, నన్ను పుట్టించిన నా దేవునికి, నా పాపం నుండి నన్ను రక్షించి నీతిమంతురాలుగా చేసిన నా రక్షకునికి నా జీవితంలో ఈ లోకంలో అసాధ్యమైన కార్యాలంటూ ఏమీ లేవండి. ప్రియులారా, ఈనాడు ఈ విధంగా మీరు కూడా చెప్పగలుగుతారా? ఒకవేళ నా దేవునికి అసాధ్యములంటూ ఏమీ లేవు అని నీవన్నట్లయితే నీ జీవితంలో ఆయన కార్యాలను తప్పకుండా నువ్వు చూడగలుగుతావు. ప్రియ విశ్వాసి, శారా అబ్రహాము ఎంతో భక్తి కలిగిన దంపతులు. దేవుని మాటలు వింటూ ఆయనను వెంబడిస్తూ దేవుడు చెప్పింది చేస్తూ ఆయనకు ఇష్టమైనట్లుగా జీవించిన కారణాన్ని బట్టి దేవుడు వారిని ఎంతో ఆశీర్వదించాడండి. కాని ఒకటి కొదువుగా ఉంచాడు వారికి. అదేమిటంటే సంతానం. వారికి వంద సంవత్సరాలు వచ్చాయి, ఎంతో వృద్ధులైనారు, శక్తిని కోల్పోయారు. మనమైతే ఈ విధంగా అనుకుంటాము కదా, ఇక ఎన్నో సంవత్సరాలు గడిచాయి, ఇక నాకు ఉద్యోగం రాదులే, నాకిక వివాహం జరగదులే, నా భర్త మారడులే, నా కుమారుడు చెప్పిన మాట వినడులే, నా వ్యాపారం ఇక ఇంతేలే, ఇక మా పరిస్థితులలో మార్పు రాదులే, దేవుడు మాకిచ్చిన వాగ్దానాన్ని బహుశా మర్చిపోయాడేమో, ఎంతో కాలమైంది కదా, ఇక జరగదులే అని మనమనుకుంటూ ఉంటాము. ప్రియులారా, ఈనాడు మనల్ని చూచేవారు కూడా మన బంధువులే కావచ్చు, మన స్నేహితులు, ఇరుగు పొరుగు వారు అంటారు, మీరెప్పుడు దేవుడు దేవుడు అని వెళ్తూ ఉంటారు, ప్రతిరోజు ప్రార్థనకెళ్తారు, క్రమం తప్పకుండా చర్చికి వెళ్తారు, మరి మీ జీవితంలో ఎందుకిన్ని శ్రమలొస్తున్నాయి? ఎందుకు మీ పిల్లలకు వివాహాలు జరగడం లేదు? ఎందుకు మీకు సంతానం కలగడం లేదు? ఏ మేలులు లేవే, ఇక మీ జీవితంలో ఈ కార్యం జరగదులే అని మనల్ని నిరుత్సాహపరిచే మాటలు, కృంగదీసే సూటిపోటి మాటలను అని ఉండొచ్చు. బహుశా అబ్రహాము శారాను కూడా అలాగే అన్నారేమో చూచేవారంతా. కాని వారి విశ్వాసం ఏమాత్రం చెక్కు చెదరలేదండి. వారేమాత్రం అవిశ్వాసులవ్వలేదు, దేవునిని ప్రశ్నించలేదు, దేవునిపై సనగలేదు, అలగలేదు, గునగలేదు. మా దేవుడు వాగ్దానమిచ్చాడు, మాకు తప్పకుండా దానిని నెరవేర్చుతాడు, ఆయన మాట ఇచ్చి నెరవేర్చే శక్తి కలిగిన వాడు అని ఆ వృద్ధాప్యంలో కూడా విశ్వాసంతో బ్రతికినారండి వారు. కాబట్టి వారి విశ్వాసం వారిని మాత్రం సిగ్గుపరచలేదు. వంద సంవత్సరాల్లో చక్కని కుమారుణ్ణి ఇచ్చాడు దేవుడు. ప్రియులారా, బహుశా నేనంటాను, ఆనాడు దేవుడు వారి ఎడల చేసిన ఈ అద్భుత కార్యాన్ని బట్టి వారిని ప్రశ్నించిన వారంతా దేవుని కార్యం చూసి వెంటనే మారుమనసు పొందారేమో కదా. వీరి దేవుడు గొప్పవాడు, వీరి ఎడల గొప్ప కార్యాలు చేశాడని అన్యజనులు దేవునిని పొగుడుతూ వచ్చారేమో. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మన విశ్వాసం కూడా అబ్రహాము వలె ఉంటే దేవుడు మన జీవితంలో కూడా కార్యాలు చేస్తాడండి. అయితే దేవుని కార్యాలను చూడాలంటే ఓపిక మనకు చాలా అవసరం. విశ్వాస జీవితంలో ఓపికతో నిరీక్షించే వారిమిగా, దేవుని సహాయం కొరకు ఎదురుచూసే వారిమిగా, నిత్యము ప్రార్థనలో కనిపెట్టుకుని ఉండే వారిమిగా ఉంటే తప్పకుండా మనము కూడా దేవుని యొద్ద నుండి శ్రేష్టమైన ఫలములను పొందుకుంటాము. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? లేదండి, ఏదీ లేదు. ఆ దేవునికి అసాధ్యమైన కార్యము ఈ లోకంలో ఏ ఒక్కటి కూడా లేదు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు దేవా. మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క నూతన దినమును బట్టి, చక్కని వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అద్భుతాలు చేసే దేవుడవు, అసాధ్యమైన కార్యాలు చేసే దేవుడవు, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అని ప్రశ్నిస్తున్న మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు. నిజమే దేవా, మా జీవితంలో మీకు అసాధ్యమైన కార్యమంటూ ఏదీ లేదు దేవా. సమస్తం చేటుకు శక్తి కలిగిన దేవుడవు తండ్రి, జాలిగల దేవుడవు, కరుణగల దేవుడవు, మమ్మను విడవక ఎన్నటెన్నిటికీ కాపాడే శక్తి కలిగిన దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దయగల దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమంతా మీ రెక్కల చాటున బిడ్డల్ని మీరు కాపాడండి తండ్రి. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను దీవించండి. వారి చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియుల ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు ఆశీర్వదించండి, అభివృద్ధి పరచండి దేవా. అయ్యా, ఎందరైతే ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో అట్టి బిడ్డలకు మీ సహాయాన్ని అందించండి తండ్రి. మీ సొంత సమయంలో మీ చిత్తానుసారంగా బిడ్డల చదువులకు తగిన చక్కటి జాబులను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాస్తున్న బిడ్డల్ని మీరు కనికరించండి, సహాయం దయచేయండి ప్రభువా. అయ్యా, ఈనాడు ఎంతో మంది ఉద్యోగం చేసే బిడ్డలు ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురు చూస్తుండగా, కష్టపడుతుండగా, ప్రయాసపడుతుండగా అట్టి వారికి మీ సహాయాన్ని అందించండి దేవా. మీరే వారికి తోడయ్యుండి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు ఉద్యోగాలు కోల్పోయి బాధపడుచుండగా అట్టి వారి బాధలను కూడా మీరు తీర్చండి దేవా. మీ చిత్తమైతే బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాన్ని మరలా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. గర్భిణీ స్త్రీలను మీరు దీవించండి, సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి దేవా. అప్పుడే పుట్టిన చంటి బిడ్డల్ని మీరు కాపాడండి తండ్రి. బాలింత తల్లుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అబార్షణై బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే దేవా అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారో, చర్మ రోగాలతో కన్నీరు కారుస్తున్నారో, మోకాళ్ళు నొప్పులతోటి, గాయాలు జబ్బులతోటి అయ్యా ఇలా రకరకాలుగా బిడ్డలు బాధించబడుతుండగా వారి బాధలను మీరు దూరపరచండి దేవా. వారికి మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవుడవు, కృపగలిగిన దేవుడవు, అందును బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ దినమున దేవా యవ్వనస్తులను, పెద్దవారిని, వృద్ధులను, చిన్న బిడ్డలను అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలందరినీ మీరు భద్రపరిచి కాపాడండి తండ్రి. ప్రియులు చేసే ప్రతి పనిలో కూడా మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు మాకు కామెంట్ బాక్స్ లో తెలియచేయండి. మీరు ఏ కష్టంలో ఉన్నారో, ఎలాంటి శ్రమలతో పోరాడుతున్నారో, మీ అక్కరలేమిటో, మీకున్న కొరతలేమిటో ప్రతిదీ మీరు నాకు తెలియజేసినట్లయితే నేను ప్రతి దినము మీ యొక్క ప్రార్థన విన్నపాలను ప్రభు పాదాల వద్ద పెడుతున్నాను. దేవుడు తప్పకుండా తన గొప్ప సహాయాన్ని మీకు అందిస్తాడు. ఆ దేవుని వాగ్దానం మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎందరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. మరి క్రొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలను బట్టి మీరు ఆత్మీయంగా బలమొందినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, అనేకులకు షేర్ చేసి దేవుని సువార్తలో పాలిభాగస్తులుగా ఉండండి. ప్రియ విశ్వాసి, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును, మీ కుటుంబాలను, మీ ప్రతి పనిని, మీకు కలిగిన సమస్తమును దేవుడు అత్యధికంగా ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.